రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్. కథలోకి వెళ్దామా? బయటికి వెళ్తుంటే డోర్కు అడ్డంగా నిలబడి చేతులు కట్టుకొని కళ్ళు ఎగరేశాడు రియాజ్. బిక్కుమొహం పెట్టుకొని చూస్తుంది జెస్సీ. నువ్వు ఎలా చూసినా నో యూస్ అని అంటాడు రియాజ్. ఆమెను మీదకు లాగి షవర్ ఆన్ చేస్తాడు. చల్లటి వాటర్ తనపై పడగానే కెవ్వున అరుస్తుంది జెస్సీ. దెయ్యం మీద పడినట్లు ఏంటే ఆ అరుపులు అని తనని కౌగిలిలో బంధిస్తాడు రియాజ్. వదలండి అని అంటుంది చిన్నగా. తడుస్తూనే ఆమె చెవి దగ్గరికి వచ్చి వదలనా మరి వదిలేస్తున్నా అని హస్కీ టోన్లో అంటుంటే ఆమె ఒళ్ళు జల్లుమంటుంది. నా చిట్టివే నువ్వు, యు ఆర్ మైన్ మందారం, నిన్ను వదలాలని అస్సలు లేదు అని అతను చెప్తుంటే ఆమె పెదవులు అందంగా విచ్చుకుంటాయి. రెండు నిమిషాలు మౌనం తర్వాత స్నానం చేసేయండి అని అంటుంది. ఇద్దరం కలిసే చేద్దాం అని అంటాడు అల్లరిగా రియాజ్. ముందు మీరు చెయ్యండి అని రియాజ్ని వదిలించుకొని అతన్ని అక్కడే ఉండే చైర్లో కూర్చోబెట్టి బనియన్ తీయండి అని అంటుంది జెస్సీ. షర్ట్ ప్యాంటు కూడా తీయనా అని అంటాడు రియాజ్. జుట్టు పట్టుకుని అతని తల అటు ఇటు ఊపి షవర్ ఆపేసి షాంపూ తల మీద పోస్తుంది. హా ఉండు మందారం అని అరిచి బనియన్ తీస్తాడు. అతనికి షాంపూ చేసి మిగతాది మీరు చేసేయండి అని బయటకు వెళ్తుంటే, ఏయ్ మందారం ఇటురా, నేను నీ మొగుణ్ణి, ఈరోజు కాకపోయినా రేపైనా అన్నీ చూడాలి కదే అని అంటాడు కన్ను కొట్టి. దేవుడా, మీకు ఏమైంది అసలు ఇలా చేస్తున్నారు? బయట ఎంత డిగ్నిఫైడ్గా ఒక బిజినెస్ పర్సన్గా ఎంత బాగుంటారు అని అంటుంది జెస్సీ. నా పెళ్ళం ముందు నేను నాలానే ఉంటాను అనగానే మరి మాట రాదు జెస్సీకి. వీపు కూడా అంట్లు తోమినట్లు తోమేసి పోయి డ్రెస్ వేసుకోండి అని అంటుంది పళ్ళు వికిలిస్తూ. మందారం మరీ మరీ అని నాంచుతూ, నువ్వు నాకు బాత్ చేపించావు కదా, మరి నీకొద్దా అని ఆమె టాప్ పట్టుకోబోతుంటే చేతిని విసిరికొట్టి పిచ్చి వేషాలు వెయ్యకండి అని కసిరి అతన్ని బయటికి నెట్టి డోర్ క్లోజ్ చేసి ముసిముసిగా నవ్వుతోంది జెస్సీ. రియాజ్ కూడా నవ్వి డోర్ టవల్ కట్టుకుని ముద్ద మందారం కమ్ ఫాస్ట్ అని అరిచి రెడీ అవ్వడానికి అద్దం ముందుకు వెళ్తాడు. రియాజ్లో వచ్చిన ఈ చేంజ్ తనకు చాలా నచ్చుతుంది. ఆయనలో ఇంత చేంజ్ ఏంటి? నాతో ప్రేమ అల్లరిగా ఇలా ఎలా మారాడు అసలు?
కోపమే లేదు. నిన్నటి వరకు ఉన్న ఆయన వేరు, ఈరోజు ఉన్న అతను వేరు అనుకుని మనసు ఆనందంలో మునిగిపోతుంది. ఫాస్ట్గా స్నానం చేసి బయటికి వస్తుంది. రియాజ్ అటు ఇటు అటు తిరిగి ఉండడంతో, ఏమండి సారీ కట్టుకోనా హమ్ అని అంటాడు రియాజ్. పది నిమిషాల్లో రెడీ అవుతుంది Jessie. Pink colour silk craft sari light diamond సెట్తో ready అవుతుంది. నిన్నటి వరకు నార్మల్ ఎంప్లాయ్ ఒకేసారి ఇలా చూస్తే ఎలా అండి అని అంటుంది జెస్సీ. చాలా చాలా అందంగా ముద్దుగా ఉన్న ఆమెను చూసి పర్లేదురా అని అంటాడు. అది కాదండి, మీ వైఫ్గా ఇవన్నీ ఓకే, బట్ ఇప్పుడు నేను ఆఫీస్కి వస్తే నార్మల్ ఎంప్లాయీగా ఉండాలి కదా అని అంటుంది దిగులుగా. ఆమెను దగ్గరికి వచ్చి నుదుటిన ముద్ద ఇచ్చి, ఇప్పుడు నువ్వు అర్జున్ రియాజ్ సేన్ వైఫ్వి జెస్సీ, అది అందరికీ తెలుసు, బట్ ఆఫీస్లో అని ఆమె అంటుంటే, ఆఫీస్లోనే కాదు ఓల్డ్ వైజ్గా కూడా నువ్వు నా వైఫ్ నీ తెలుసు అని అతను అనగానే షాక్ అవుతూ అదెలా అండి అని భయంగా అడుగుతుంది. నిన్నటి వరకు నేను జస్ట్ భార్యగానే చూశాను, నాకు అవసరం కోసం ఒక బిడ్డను కనిగించే అమ్మాయిగా, బట్ నిన్న కొన్ని కారణాల వలన నిన్ను పూర్తిగా నా భార్యగా ఒప్పుకొని నా భార్యగా ప్రపంచానికి పరిచయం చేస్తాను. ఎందుకు ఏమిటి చెయ్యనా వద్దా అని కూడా అడగలేదు జెస్సీ. ఎందుకంటే నువ్వు నేను వేరు కాదు, ఇద్దరం ఒకటే, ఇద్దరం ఊపిరి కూడా ఒకటే. నాలో ఈ ప్రాణం ఉన్నంత వరకు నువ్వే నా ఊపిరిగా మార్చుకున్నాను, లవ్ you అని మనస్ఫూర్తిగా చెప్తాడు. ఆ మాటలు వింటున్న ఆ క్షణం ఆమెకు నోట మాట రాదు. అంతులేని శోకసంద్రంలో మునిగిన తను బ్రతుకు నావాను పైకి లేపిన నాయకుడులా ఆమెకు రియాజ్ కనిపిస్తున్నాడు. తన గాయం ఒకటి చీకటి పీడకల అయితే వర్తమానం అంతకు మించిన వ్యధ. అలాంటి తనకు రియాజ్ చెప్పిన ఈ రెండు ముక్కలు తన మనసుకు ఎక్కడా లేని ఆనందం కలుగచేశాయి. ఆనందంతో కన్నీళ్లు వస్తాయి జెస్సీకి. అతన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది, గాఢంగా కిస్ చేస్తుంది. ఆమె ఆనందం అర్థమై చిన్నగా నవ్వుతూ ఆమెకు తన సహకారం అందిస్తాడు. ఇద్దరి పెదవులు సయ్యాట కొంత సమయం కొనసాగుతుంది. అతన్ని వదిలి దూరం జరిగి ఆర్తిగా చూస్తుంది. ఆమె కళ్ళు తడిచి దగ్గరగా హత్తుకొని తన ఫోన్లో లేటెస్ట్ న్యూస్ ఆమెకు షేర్ చేస్తాడు రియాజ్. ప్రముఖ వ్యాపారవేత్త అభిషేక్ సేన్ తనయుడు అర్జున్ రియాజ్ సేన్ ఇటీవలే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అని జెస్సీ రియాజ్ల పిక్ చూపెడతాడు. ఆ న్యూస్ చూసి చిన్న సంతోషం వేసిన వెంటనే దిగులుగా మారుతుంది ఆమె మనసు.
మీ స్థాయికి నేను సరిపోను అని విమర్శించే ఉంటారు కదండి అని అంటుంది జెస్సీ. అవునండి, వాస్తవానికి నేను కూడా ఆన్సర్ ఇచ్చానండి. నాకు లవ్ ముందు ఏమీ కనిపించవు, పియ్యే కాస్త వైఫ్ అయ్యింది, తనంటే నాకు ప్రాణం అని చెప్తానండి అంటాడు కొంచెం నవ్వుతూ. అది కాదండి, ఆమె ఏదో చెప్పబోతుంటే పదవే ఆఫీస్కి వెళ్దాం అని అంటాడు రియాజ్. అది కాదండి, నేను మిమ్మల్ని వలలో వేసుకున్నాను అని అంటారు కదా అందరూ, వల వేయడానికి నేనేమైనా చేపపిల్లనా అని కసురుతాడు. కాదు తిమింగలం ఫ్లోలో అనేసి తర్వాత నాలుక కరుచుకొని హిహి అని అంటుంది. ఆమెను సీరియస్గా చూసి ఆఫీసులో నా డెవిల్ బీస్ట్ అని నిక్నేమ్ పెట్టింది నువ్వే కదా అని అడుగుతాడు రియాజ్. అవును కాదు అన్నట్టుగా తల అడ్డదిడ్డంగా ఊపుతుంది. జెస్సీని కోపంగా చూసి నాకు తెలుసు, పైగా నీ అక్క అదే ఢిల్లీలో ఆరుషి ఉంది కదా, తనతో నా కోసం ఎన్ని కుళ్ళు జోకులు చెప్పి ఎలా నవ్వుతావో నాకు తెలుసు. ఎలా తెలుసండి? ఎలా అంటే తమరి ఫోన్ కాల్స్ అన్నీ నేను వింటాను. అసలు ఎప్పటి నుంచి నీ మీద దాకా దాకా ఉండేది. నాకు ప్యూర్ తెలుగు వచ్చు, బట్ నేను రాదు అన్నట్టు మాట్లాడితే నన్ను అరవ మేళం హిందీ మేళం అని అంటావు కదా. పైగా క్యాంటీన్లో నీ కోతు ఫ్రెండ్స్తో కలిసి నా బాడీ మీద కుళ్ళు జోకులు కూడా అన్నీ నాకు తెలిసే అని అంటాడు రియాజ్ పన్ను కొరుకుతూ. నోరు వెళ్ళబెట్టి చూస్తుంది జెస్సీ. అవన్నీ ఈయనకెలా తెలుసు అని అనుకుంటుంది మనసులో. జెస్సీ, నా హైట్, బాడీ, కండలు, తొడలు ఇవన్నీ ఎప్పుడు చూసావే? చిచి, నేను చూడలేదండి అని ఏడుపు ముఖం పెట్టుకుంటుంది. మరి ఇవన్నీ నీకెలా తెలిసే? కళ్ళు పెద్దవి చూసి చూపిస్తాడు రియాజ్. బిక్కుమొహం వేసుకుని చూస్తుంది జెస్సీ. జెస్సీ బాధపడుతుంది అనుకుని టాపిక్ డైవర్ట్ చేస్తాడు. జెస్సీ గతం కొంచెం కొంచెం తెలిసినా అతనికి నిన్నే ఇంకా పూర్తిగా తెలియడంతో ఆమెను పూర్తిగా తన భార్యగా మార్చుకొని తనకు చాలా ఎక్కువ ప్రేమను పంచి అసలు గతం గుర్తుకు రానంత సంతోషాన్ని ఇవ్వాలని అనుకుంటాడు రియాజ్. అది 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 కాదండి, మీరు అందరినీ భయపెడతారు, పైగా మీ కటౌట్ చూసి ఇంకా భయం వేస్తుంది, అందుకే అలా చెప్తుంటాను అని అంటుంది జెస్సీ. మీరంటే నాకు చాలా ఇష్టమండి, అదే అభిమానం, నలుగురికి హెల్ప్ చేస్తుంటారు కదా. నలుగురు ఎవరు వాళ్ళు? అయ్యో, నలుగురు అంటే సొసైటీ, చాలా ట్రస్టులకు డొనేట్ చేస్తుంటారు. ఒకసారి ఒక కాల్ గర్ల్ లైఫ్ కూడా సేవ్ చేశారు. అప్పటి నుంచి మీరంటే అభిమానం అని అంటుంది జెస్సీ. అవునా, హా, ఇంకా చెప్పు, ఏం తెలుసు నా గురించి అని అంటాడు. మీకోసం చాలా తెలుసు అని అంటుంది జెస్సీ చిన్నగా నవ్వుతూ. ఒక్క నిమిషం అని మేనేజర్కి కాల్ చేసి ఆఫీస్కి రావడం లేదని చెప్తాను అని ఫోన్ తీయబోతుంటే వద్దండి వెళ్దాం అని అంటుంది చిన్నగా. అతను కూడా నవ్వి ఇద్దరూ తలల ఢీకొట్టి పీసీ తీసుకుని ముందుకు నడుస్తాడు.
పతి జాడలోనే అడుగులు నిలుపుతుంది సతి. ఇద్దరు నవ్వుతూ సంతోషంగా బయటకు వస్తున్న జంటను చూసి అహల్య, అభిషేక్ మురిసిపోతారు. Good morning dad and mom అని విష్ చేస్తాడు రియాజ్. కొడుకు మొహంలో చిన్న సంతోషం చూసి వాళ్ళు కూడా హ్యాపీగా హత్తుకుంటారు. మావయ్య గారు, మీరు కూడా ఆయనతో కలిసి వచ్చారా అని అడుగుతుంది జెస్సీ. అవును తల్లి అని ఆమె తల నిమురుతాడు. అత్తయ్య గారు, ఇప్పుడు ఎలా ఉంది మీకు? చాలా సంతోషంగా ఉంది తల్లి అని అంటుంది. టిఫిన్ చేద్దాం పదండి అని అంటారు. అందరూ డైనింగ్ టేబుల్ ముందుకు వస్తారు. ముగ్గురికి టిఫిన్ పెట్టి నిల్చుంటుంది జెస్సీ. నో ఫార్మాలిటీస్, మా కూతురు మా పక్కనే మాతోనే తినాలి అని ఆర్డర్ చేస్తారు అత్తామామలు. జెస్సీ భయంగా రియాజ్ని చూస్తుంది. నో ప్రాబ్లం అన్నట్టు భుజాలు ఎగరేస్తాడు. జెస్సీ పనివాళ్లను సర్వ్ చేయమని చెప్పి రియాజ్ అహల్యాల మధ్యలో కూర్చుంటుంది. అందరూ నవ్వుతూ టిఫిన్ చేస్తుంటారు. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.